Right, breaking news చూస్తున్నాం. రాజమండ్రి లో భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. సోమలమ్మ గుడి వద్ద గోదాంలో భారీగా మంటలు ఎగిసిపడ్డాయి. నివాస గృహాలకు అతి సమీపంలో మంటలు చెలరేగాయి. చుట్టూ దట్టమైన పొగ అలుముకోవడంతో స్థానికులు భయాందోళనకు గురయ్యారు. స్థానికుల సమాచారంతో ఫైర్ సిబ్బంది మంటలను అదుపులోకి తెచ్చారు. రాజమండ్రి లో భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. సోమలమ్మ గుడి వద్ద గోదాంలో భారీగా మంటలు ఎగిసిపడ్డాయి. నివాస గృహాలకు అతి సమీపంలో మంటలు చెలరేగాయి. చుట్టూ దట్టమైన పొగ అలుముకోవడంతో స్థానికులు భయాందోళనకు గురయ్యారు. స్థానికుల సమాచారంతో ఫైర్ సిబ్బంది మంటలను అదుపులోకి తెచ్చారు.
కంట్రోల్ చేయలేకపోతున్నారు. కంట్రోల్ చేయలేదు.
చెప్పావరా ఫోన్ చేసి? మీ ఓనర్ మీ అమ్మదే.